Welcome to Telugu Prabha T V. నేను మీ జర్నలిస్ట్ రెహమాన్. కేంద్ర ప్రభుత్వం ఎనిమిదవ వేతన సంఘాన్ని అయితే ఏర్పాటు చేసింది. జస్టిస్ రంజనా ప్రకాష్ దేశాయ్ నేతృత్వంలో త్రిసభ్య కమిటీ ఏర్పడింది. దీనికి సంబంధించినటువంటి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ను కూడా కేంద్ర కేబినెట్ ఆమోదించింది. ఆ తర్వాత గెజిట్ నోటిఫికేషన్ కూడా వెలువడింది. ఈ కమిటీ, త్రిసభ్య కమిటీ పద్దెనిమిది నెలల్లో తన సిఫార్సుల్ని, తన నివేదికను కేంద్ర ప్రభుత్వానికి సమర్పించనుంది. అంటే రెండు వేల ఇరవై ఏడు ఏప్రిల్ నాటికి కమిషన్ తన నివేదికను సమర్పించవచ్చు అనేది ఒక అంచనా ఉంది. సో అయితే ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం దీనిపై పరిశీలన జరపాల్సి ఉంది, ఆర్థిక శాఖ ఆమోదం తెలపాల్సి ఉంది, కేంద్ర కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వాల్సి ఉంది. ఈ ప్రక్రియలన్నిటికీ ముగిసేటప్పటికి రెండు వేల ఇరవై ఏడు చివరి నాటికి ప్రక్రియ ముగియవచ్చు. రెండు వేల ఇరవై ఎనిమిది జనవరి నుంచే ఎనిమిదవ వేతన కమిషన్ అమలు కావచ్చు అనేది ఒక ప్రధానంగా ఉన్నటువంటి అంచనా. అయితే ఇప్పుడు ప్రధానంగా ఎనిమిదవ వేతన కమిషన్ నేపథ్యంలో రెండు ప్రధాన ప్రశ్నలు, రెండు ప్రధానమైనటువంటి అనుమానాలు వ్యక్తమవుతున్నాయి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఇటు పెన్షనర్ల నుంచి. అది ఒకటి, ఎనిమిదవ వేతన కమిషన్ అమలు అయ్యే వరకు, అమల్లోకి వచ్చే వరకు ప్రస్తుతం ఏదైతే ఆరు నెలలకు ఒకసారి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లకు ఇటు డిఏ అటు డిఆర్ ఏదైతే పెరుగుతూ పోతుందో, పెంచుకుంటూ పోతారో అది అమలు కానుందా లేదా, ఆగిపోతాయా అనేది ఒక సందేహం ఉంది. ఆ రెండవది, పెన్షనర్లు ఏదైతే రిటైర్ అయిన ఉద్యోగులు ఉంటాయో వీరికి ఎనిమిదవ వేతన సంఘంలో మినహాయింపు ఉంటుందా, వీరికి వర్తిస్తుందా లేదా అనేది మరో ప్రధానమైనటువంటి సందేహం. ఈ రెండింటికి సంబంధించి ఇప్పుడు ఒక పరిశీలన తెలుసుకుందాం. ముఖ్యంగా పెన్షనర్లకు ఇది వర్తిస్తుందా లేదా, ఎవరైతే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్ అవుతారో వారికి ఇది వర్తిస్తుందా లేదా అనే ఒక సందేహం ఎక్కువగా వినిపిస్తుంది ప్రస్తుతం. ఎందుకంటే ఇటీవల పలు సోషల్ మీడియా మాధ్యమాల్లో, ముఖ్యంగా వాట్సాప్ మాధ్యమాల్లో ఒక వార్త ప్రధానంగా విస్తృతంగా ప్రచారంలో ఉంది. అది రిటైర్మెంట్ రిటైర్డ్ ఉద్యోగులు ఎవరైతే రిటైర్మెంట్ అవుతారో ఆ ఉద్యోగులకు ఎనిమిదవ వేతన కమిషన్ యొక్క నిబంధనలు కానీ సిఫార్సులు కానీ వర్తించవు. ఫినాన్స్ యాక్ట్ రెండు వేల ఇరవై ఐదు ప్రకారం కేంద్ర ప్రభుత్వం పోస్ట్ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ని వర్తింప చేయదు అనే ఒక వార్త ప్రధానంగా వివిధ సోషల్ మీడియా మాధ్యమాల్లో ప్రచారంలో ఉంది. దీనిపై ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో ఏదైతే పిఐబి అంటామో పిఐబి ఫ్యాక్ట్ చేయగా ఇదంతా ఒక ఫేక్ వార్త అని తేలింది. అంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు రిటైర్మెంట్ రిటైర్ అయినటువంటి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఏదైతే ఎనిమిదవ వేతన సంఘం సిఫారసులు అమలు కావు, డిఏ అమలు కాదంటూ ఏదైతే వార్త ప్రచారంలో ఉందో ఇదంతా ఫేక్ అని తేలింది. సో యాజ్ it is ఎప్పటిలాగే ఎనిమిదవ వేతన సంఘ సిఫారసులు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో పాటు రిటైర్ అయిన ఉద్యోగులకు కూడా వర్తించనుంది. సో ఈ విషయంలో ఎటువంటి సందేహాలు అవసరం లేదు. ఇక రెండవది ప్రధానమైనది, ఎనిమిదవ వేతన సంఘం తన సిఫారసును అమలు చేయడానికి ఇప్పటి నుంచి పద్దెనిమిది నెలల సమయం పడుతుంది. అంటే రెండు వేల ఇరవై ఏడు ఏప్రిల్ నాటికి ఈ నివేదిక సమర్పించనుంది. అమలు అయ్యేటప్పటికి మరో ఆరు నెలలు, ఆ తర్వాత అంటే రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి అమలు కావచ్చు. సో అప్పటి వరకు వివిధ దశల్లో ప్రతి ఆరు నెలలకు ఒకసారి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ, అదే కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకైతే డిఆర్ అనేది ప్రతి ఆరు నెలలకు పెరుగుతుంది. ప్రస్తుతం ఆన్ అండ్ యావరేజ్ డిఏ అయితే మూడు శాతం పెరుగుతుంది. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇటు పెన్షనర్లకు లభిస్తున్నటువంటి డిఏ లేదా డిఆర్ అనేది యాభై ఎనిమిది శాతం ఉంది. అంటే ఇప్పుడు పద్దెనిమిది నెలలు అంటే మరో కనీసం మూడు సార్లు డిఏ లేదా డిఆర్ అనేది పెరగాల్సి ఉంది. అయితే అప్పటి వరకు అంటే యాక్చువల్లీ వాస్తవానికి ఏదైతే ఇప్పుడు అమల్లో ఉన్నటువంటి ఏడవ వేతన సంఘం ఈ ఏడాది డిసెంబర్ నాటికి పూర్తి కానుంది, గడువు పూర్తయిపోతుంది. మరి అటువంటప్పుడు ఇప్పటికే రీసెంట్ గా డిఏ పెంచింది జూలైలో, తిరిగి రేపు వచ్చే ఏడాది జనవరిలో ఒకసారి, తిరిగి జూలైలో ఒకసారి, మళ్ళీ ఇరవై ఏడు జనవరిలో ఒకసారి, కనీసం మూడు సార్లు డిఏ లేదా డిఆర్ అనేది పెంచాల్సి ఉంటుంది. ఇది మరి ఒక రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నాటికి ఏడవ వేతన సంఘం గడువు పూర్తవుతున్న నేపథ్యంలో ఎనిమిదవ వేతన సంఘం అమలు కావడానికి మరో కనీసం ఎంత లేదన్నా ఏడాదిన్నర పట్టే సమయం పట్టే అవకాశం ఉన్నందున అప్పటి వరకు డిఏ మూడు సార్లు పెరగాల్సిన డిఏ పెరుగుతుందా లేదా, దీని ఇది ఆగిపోతుందా అనే ఒక అనుమానం ప్రధానంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల్లో ఉంది. కానీ పలు ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాల అసోసియేషన్ల నాయకుల నుంచి కానీ, తర్వాత పేరోల్ సంబంధించినటువంటి కమిషన్ చైర్మన్ నుంచి కానీ వస్తున్నటువంటి అభిప్రాయం, వారు వెలిబుచ్చినటువంటి వారి అభిప్రాయం ప్రకారం అయితే ఏదైతే డిఏ ప్రతి ఆరు నెలలకు పెరుగుతుందో, అంటే ఇప్పటి నుంచి ఏదైతే ఎనిమిదో వేతన సంఘం సిఫారసులు మరో పద్దెనిమిది నెలల్లో సమర్పించనుందో అప్పటి వరకు ఏదైతే అంచనా ఉందో కనీసం మూడు సార్లు పెరగాల్సిన డిఏ అంటే దాదాపు మూడు సార్లకు కనీసం ఆన్ అండ్ యావరేజ్ మూడు శాతం తీసుకున్న తొమ్మిది శాతం డిఏ పెరగాల్సి ఉంది మూడు మూడు సార్లు కలిపి. అంటే ఇది డిఏ అరవై ఇప్పుడు ప్రస్తుతం యాభై ఎనిమిది ఉంది, రేపు జనవరిలో అమలు చేస్తే అరవై ఒకటి అవుతుంది, ఆ తర్వాత జూలై నాటికి అరవై నాలుగు కావచ్చు, తిరిగి మళ్ళీ జనవరి నాటికి అరవై తొమ్మిది అరవై ఏడు శాతం కావచ్చు. అంటే ఆన్ అండ్ యావరేజ్ తొమ్మిది శాతం డిఏ ఈ పద్దెనిమిది నెలల కాలంలో పెరగాల్సింది. ఇది యాజ్ it is గా ఇప్పుడున్న నిబంధనల ప్రకారమే డిఏ పెంపు పెరుగుతూ పోతుందని, ఎటు ఎటువంటి ఆటంకం ఏర్పడదని, ఏ విధంగా అది నిలుపుదల చెయ్యరని చెప్పి స్పష్టంగా తెలుస్తోంది నిపుణుల అభిప్రాయం ప్రకారం. సో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే యాభై లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, అరవై తొమ్మిది లక్షల మంది పెన్షనర్లు ఉన్నారో వారు తమ డిఏ ఏదైతే నిలుపు నిలిచిపోతుందనే ఒక ఆందోళన ఉందో ఆ ఆందోళన అవసరం లేదు. ఖచ్చితంగా ఎనిమిదవ వేతన సంఘం అమలయ్యే వరకు డిఏ పెంపు అనేది కొన్ని నిరంతరంగా కొనసాగనుంది.